హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. Jagananna Aasara పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే డేట్లని రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, రెండు వారాల కిందటే నేనైతే మీకు ఈకేవైసీతో పాటు డేట్స్ కూడా మీకైతే చెప్పడం జరిగింది. ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను, ఇంకొక రెండు రోజుల్లోని జగనన్న ఆసరా పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తామనేసి చాలా క్లియర్గా ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో మీకు నచ్చిందనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. జగనన్న ఆసరా పథకానికి సంబంధించిన మహిళలకు, అదేవిధంగా పొదుపు మహిళలకు ఇది ఒక శుభవార్త అనేసి వీడియో అయితే నేను చేస్తున్నాను. వీడియోనైతే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లోని అర్హత పొందిన పొదుపు మహిళా సంఘాల్లోని మహిళలకు గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై మూడో తారీఖు నుండి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు జగనన్న ఆసరా పథకానికి సంబంధించిన డబ్బులనైతే వేస్తున్నామనేసి చాలా చక్కగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీని కొరకై ఈకేవైసీలు కూడా ఆల్రెడీ కంప్లీట్ అయితే అయిపోయాయి. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ నేనైతే మీకు వీడియోస్ రూపంలో చెప్పడం జరిగింది. చాలామంది తెలుసుకుని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉంటారనేసి భావిస్తున్నాను. ఇప్పుడు జగనన్న ఆసరా పథకానికి సంబంధించిన పేమెంట్స్ అయితే త్వరలోనే ఇంకొక రెండు రోజుల్లోని రిలీజ్ చేస్తామనేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మన ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మంచి అప్డేట్తో కలుద్దాం.